హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా మంత్రులకు, ఎమ్మెల్యేలకు సీఎం మరో బిగ్ షాక్ అని మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలకు భద్రత తొలగిస్తూ కీలక నిర్ణయం తీసుకుంది. తెలంగాణలో కొత్తగా కొలువుదీరిన కాంగ్రెస్ సర్కార్ ఐఏఎస్లు, ఐపీఎస్ల బదిలీలపై దృష్టి సారించింది. ఇందులో భాగంగా అధికారంలోకి వచ్చిన వెంటనే రాష్ట్రంలో భారీ ఎత్తున అధికారులు బదిలీలు చేపట్టింది. అయితే వరుస నిర్ణయాలతో దూకుడు మీద ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం తాజాగా మరో కీలక నిర్ణయం తీసుకుంది. మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలకు భద్రత తొలగించింది. ఈ మేరకు పోలీస్ శాఖను ప్రభుత్వం ఆదేశించింది. ప్రభుత్వ ఆదేశాల మేరకు మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలకు పోలీస్ శాఖ గన్మెన్లను విత్డ్రా చేసింది. కొత్తగా ఎన్నికైన ఎమ్మెల్యేలకు పోలీస్ శాఖ గన్మెన్లను కేటాయించింది. చూశారు కండి, మొత్తం మీదుగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి భారీ నిర్ణయాలతో దూకుడైతే పెంచింది. అయితే భారీగా బదిలీలను కూడా చేపట్టింది. అయితే మొత్తం మీదుగా చూసినట్లయితే మాజీ ఎమ్మెల్యేలకు అలాగనే మాజీ మంత్రులకైతే గన్మెన్లను తొలగిస్తూ భారీ నిర్ణయాలు అయితే తీసుకుంది కాంగ్రెస్ సర్కార్.